నా అన్వేష్ చేసినటువంటి రచ్చ రగడ ఏదైతే ఉందో సినిమా వాళ్ళని గట్టిగా పట్టుకుంది. సో అది రచ్చ రగడ అనడం కరెక్ట్ కాదు, ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ మీద ఒకప్పుడు భారీ స్థాయి యుద్ధమే చేసినాడు. ఆ తర్వాత పోలీసుల మీద ఏదో చేసినాడు. మొత్తానికైతే వాళ్ళు తన మీద గట్టిగానే పట్టుకున్న నేపథ్యంలో పాత వీడియోలన్నీ డిలీట్ చేసినటువంటి పరిస్థితి. సో ఇది నా అన్వేషణ గురించి మామూలుగా చెప్పాలంటే. ఎంత ఏంటంటే ఇప్పుడు ఆయన చేసినటువంటి పనికి గాను, ఆ రోజు ఆయన చేసినటువంటి రచ్చకు గాను ఏదైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినారో వాళ్ళందరికీ కూడా ఈ రోజున నోటీసులు ఇచ్చి రమ్మన్నటువంటి పరిస్థితి. ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులు అయితే ఇచ్చిందన్నమాట. వాళ్ళల్లో Vijay Deverakonda ఉన్నాడు, రానా ఉన్నాడు, ప్రకాష్ రాజ్ ఉన్నాడు, మంచు లక్ష్మి ఉంది. ఇలా సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి చాలా మందిని పిలవడం అయితే జరిగింది. దీనికి సంబంధించి చూస్తే illegal betting apps promotions case దర్యాప్తులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దూకుడు పెంచింది. ఇందులో భాగంగా విచారణకు రావాలంటూ నిందితులకైతే నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇంకా చెక్కుడు కార్యక్రమానికి స్టార్ట్ చేసినారు. ఇది మరి నిజంగా అంత దూరం వెళ్తుందా లేదా అనేది ఒక డౌట్ అయితే ఉంటుంది. ఎందుకంటే సినిమా వాళ్ళకి సంబంధించి కదా, సినిమా వాళ్ళకి సంబంధించి రకరకాలుగా వెళ్తూ ఉంటాయి. బట్ చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా చేసినారు. మరి వాళ్ళందరికీ కూడా ఈడీ నోటీసులు ఇచ్చిద్దా లేదనేది కూడా క్వశ్చన్గా మారింది. నటులు దగ్గుబాటి రానా, Vijay Deverakonda, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మిని రావాలని చెప్పేసి ఒక్కొక్కరికి ఒక్కో తేదీన హాజరు కావాలని చెప్పేసి ఈడీ చెప్పడం జరిగింది. జూలై 23న దగ్గుబాటి రానా, జూలై 30న ప్రకాష్ రాజ్, ఆగస్టు 6న Vijay Deverakonda, ఆగస్టు 13న మంచు లక్ష్మి విచారణకు రావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం నిషేధించినటువంటి ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిన ఆరోపణలపై హైదరాబాద్ మియాపూర్ పోలీస్ స్టేషన్లో హీరోలు Vijay Deverakonda, ఈ హీరోలు కాదు యాక్టర్లు Vijay Deverakonda, దగ్గుబాటి రానా, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మిలపై గ్యాంబ్లింగ్ యాక్ట్ కింద పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసిన విషయం తెలిసిందే. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కేసులో మనీ లాండరింగ్ జరిగినట్లు ఆరోపణలు రావడంతో ఈ కేసులోకి ఈడీ ఎంట్రీ ఇచ్చింది. ఈ మేరకు వివిధ పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ల ఆధారంగా ఈసీఐఆర్ నమోదు చేసి ఈడీ దర్యాప్తు మొదలుపెట్టింది. మరి ఈ ఎఫ్ఐఆర్లు అనేది, ఈ కేసులు అనేది ఎవరు పెట్టినారు? ఇండివిజువల్స్ పెట్టినారా లేదంటే పోలీస్ అధికారులు పెట్టినారా అనేది కూడా మనకు తెలియాల్సి ఉంది. పోలీసుల నుంచి ఈ కేసుకు సంబంధించినటువంటి వివరాలు సేకరించి మరిన్ని వివరాలు రాబట్టేందుకు నిందితులను విచారించాలని ఈడీ నిర్ణయించుకుంది. అందులో భాగంగానే నిందితులకు ఈడీ నోటీసులు ఇచ్చింది. నటులు రానా, Vijay Deverakonda, ప్రకాష్ రాజ్, మంచు లక్ష్మి వంటి యాక్టర్లకు ఈడీ నోటీసులు ఇవ్వడంతో ఈ కేసులో ఏం జరగబోతుందనే దానిపై ఉత్కంఠ అయితే ఉంది. ఒకటి, తెలంగాణ గవర్నమెంట్ ఏమాట కామాట చెప్పాలి, ఒక పక్క హైడ్రా పేరుతో దూసుకుపోతుందని చెప్పొచ్చు. చాలామంది కొంతమంది హైడ్రా మీద దిక్కుమాలినట్టు బేడుస్తారు, కానీ మా అంటే పోతని అంటే కుంటలో ఏదైతే ఆ గుంట లేదా చెరువులో కట్టుకున్నారు కాబట్టే లేకపోతే ఆక్రమించినారు కాబట్టి అవి పోతున్నాయి. నిజం చెప్తున్నా, ఈ రోజున హైదరాబాద్లో వర్షాకాలం వచ్చిందంటే మోకాళ్ళలోతు నీళ్లు ఉండేటటువంటి ప్రాంతాలు కూడా మోకాళ్ళలోతు నీళ్లు లేకుండా చేసినారు. అది అంత గొప్ప పని చేసినారు.
సో అదేవిధంగా ఇది కూడా అనమాట. ఇప్పుడున్నటువంటి నేను రేవంత్ రెడ్డి గారిని అయితే నమ్ముతాను, ఆయన ఒక్కొక్క పని తీసుకున్నారంటే ఈ బెట్టింగ్ యాప్స్లో కూడా ఏదో ఒకటి అవడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. అలా అని చెప్పేసి వాళ్ళకి పెద్ద పెద్ద శిక్షలే ఉండవు, మహా అయితే జరిమానాలు ఉంటాయేమో, లైఫ్ పడే అంత కేసులు ఏం కాదు కదా ఇవి. సో తేలిగ్గానే బయటకు వస్తారు, ఏదో ఒకటి చెప్తారు, అదైతే అర్థమవుతుంది. అయితే మిగిలిన ఇన్ఫ్లుయెన్సర్స్ కొంతమంది ఉన్నారు కదా యూట్యూబర్స్, సో వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకు కూడా ఇచ్చారా నోటీసులు అనేది తెలియాల్సి ఉంది.